Thanks.
గురుగారు, అమ్మాయిని ఒకసారి వెనక్కి తిరిగేలా చేయండి ప్లీజ్. 1 2 3. ఎస్.
ఏమండి మీ బ్యాగ్?
Madam tea.
ఏంటి అకౌంట్స్ అక్కడ పెట్టు.
Sir tea.
ఏంటి ఎన్ని రోజులు పనిచేస్తున్నావు నువ్వు? రే సేను.
ఏంటి సార్?
రే, ఓ razor, oh Fair and Lovely sample packet తీసుకొని మన బాత్రూంలో పెట్టు.
అమ్మాయి తెల్లగా ఉంటుందా సార్?
ఎలా కనిపెట్టావురా?
లేకపోతే మీరు ఇంత ఖర్చు పెట్టి ఫేర్ అండ్ లవ్లీ ఎందుకు కొంటారండి?
నీతో ఇదేరా ప్రాబ్లం, సెంటీమీటర్ చనువిస్తే కిలోమీటర్ దూసుకెళ్ళిపోతావు.
సార్, ఆ అమ్మాయి అందంగా ఉంటుందా సార్?
అందమా? ఐశ్వర్యరాయని కరీనా కపూర్ని మిక్సీలేసి ఓ పావుగంట తర్వాత తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందిరా.
అంత మిక్చర్ అయితే మనల్ని చేసుకుంటుందంటారా?
చూద్దాం, చేసుకుందాం మన అదృష్టం, చేసుకోలేదా
ఆ అమ్మాయి అదృష్టం. అంటే ఆ అమ్మాయితో మాట్లాడారా అని.
మాట్లాడ్డామా? నిన్నే ఇద్దరు బీచ్లో కలిసి ఐస్ క్రీమ్ తిన్నాం, ఇవాళ కూడా కలుస్తాం, ఏదో ఒకటి తింటాం.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు సార్?
ఎలాగంటే బై బర్త్ నాకున్న తెలివితేటలు వాడి నిన్న malliswari దగ్గర నా బ్యాగ్ వదిలేసాగా.